M news కి స్వాగతం. కేశవరం సర్పంచ్ తీరుపై కూటమి నాయకుల ధ్వజం. కేశవరం గ్రామ అభివృద్ధిని సర్పంచ్ పెదపాటి సత్యనారాయణమూర్తి అడ్డుకుంటున్నారని కూటమి నాయకులు ఆరోపించారు. గ్రామ అభివృద్ధికి నిధులు మంజూరైన తీర్మానం చేయకుండా కాలయాపన చేస్తున్నారని ఎంపీ ఉండమట్ల శ్రీనివాస్, మండల టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు సురేష్ పంచాయతీ వార్డు సభ్యులతో కలిసి మీడియాతో సమావేశంలో మండిపడ్డారు. కేశవరం గ్రామంలో 72 లక్షల రూపాయల వ్యయంతో 2 వెల్నెస్ సెంటర్ల నిర్మాణానికి నిధులు మంజూరైనప్పటికీ సర్పంచ్ పెద్దపాటి సత్యబాబు గత 3 నెలలుగా పంచాయతీ తీర్మానం చేయకుండా అడ్డుపడుతున్నారని కూటమి నాయకులు ఆరోపించారు. కేశవరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ ఉండమట్ల శ్రీనివాస్, మండల టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, తెలుగు యువత అధ్యక్షులు ఉండమట్ల సురేష్ సర్పంచ్ పెద్దపాటి సత్యబాబు తీరును విమర్శించారు. అభివృద్ధిని అడ్డుకుంటే ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఈ సమావేశంలో వార్డు సభ్యులు ఉండమట్ల హరే రామకృష్ణ, శెట్టి శ్రీరాములు, చెల్లూరు వీరభద్రారావు, పినిమిరెడ్డి రాజలక్ష్మి, శ్రీను, గండిమేను గోవిందు, పోస్పో రూబెన్, గారపాటి శ్రీనివాస్ తదితరులు పాల్గొని తమ నిరసన వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ రోజున కేశవరం పిహెచ్సి దగ్గర ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మన కేశవరం గ్రామానికి రాష్ట్ర ప్రభుత్వంతో వెల్నెస్ సెంటర్లో ఒక్కొక్కటి 36 లక్షలు, అలాంటివి 2 బిల్డింగ్లు, సచివాలయం 3కి ఒకటి, సచివాలయం 2కి ఒకటి గవర్నమెంట్ శాంక్షన్ చేసి ఉంది. దాన్ని సెప్టెంబర్ నెలలో డిఎంహెచ్ఓ వారు మన పిహెచ్సికి డాక్టర్ గారికి ఒక మెయిల్ ద్వారా ఉత్తర్వులు పంపించి కేశవరం గ్రామంలో 2 వెల్నెస్ సెంటర్లో శాంక్షన్ చేయడం జరిగింది ప్రభుత్వం. మరి వాటికి పంచాయతీ సైట్లు ఏర్పాటు చేసి తీర్మానం ఇప్పించవలసిందిగా కోరుతున్నాం అని చెప్పేసి ఒక లెటర్ పంపించడం జరిగింది. మరి దానిని పట్టుకుని మన డాక్టర్ గారు అలాగే ఎమ్మెల్యేహెచ్పీలు మన గౌరవ సర్పంచ్ పెదపాటి సత్యనారాయణమూర్తి గారి దగ్గరికి వెళ్ళి ఇలా శాంక్షన్ వచ్చింది, ఒక్కొక్క బిల్డింగు 36 లక్షలు అని చెప్పేసి మన డిఎంహెచ్ఓ గారు పంపించిన కాపీని మరి ఆయనకు చూపించి వెంటనే సైటు ఏర్పాటు చేసే విధంగా పంచాయతీ తీర్మానం ఇప్పించవలసిందిగా కోరడం జరిగింది. మరి ఆయన ఎమ్మెల్యేహెచ్పీకి డాక్టర్ గారికి కూడా మేము వెంటనే తీర్మానం ఏర్పాటు చేస్తామని చెప్పేసి సుమారు 3 నెలలు అయింది. దాని తర్వాత ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కూడా చాలాసార్లు పలుమార్లు ఆయన దగ్గరికి వెళ్ళడం, ఈ వెల్నెస్ సెంటర్లకు సంబంధించి గ్రాంట్ కొలాప్స్ అయిపోతుంది, వెంటనే ఇవి సైట్లు ఏర్పాటు చేసి తీర్మానం పంచాయతీ తీర్మానం ఇప్పించాలని చెప్పేసి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కూడా 4 మార్లు ఆయన దృష్టికి వెళ్ళడం, ఆయన సరే చేస్తానని చెప్పేసి చెప్పడం, తర్వాత సెక్రటరీ గారు కూడా 4 సార్లు దీని మీద ఆయనతో మాట్లాడడం, ఆయన చేస్తానని చెప్పేసి అని అంటున్నారు తప్ప చేసేది పని ఎదరికెళ్తలేదని చెప్పేసి ఇవి నిధులు పోతాయన్న ఇబ్బందితో మన గౌరవ శాసనసభ్యులు మా దృష్టికి తీసుకుని వస్తే మేము కూడా సర్పంచ్ గారిని అడగడం జరిగింది. అలాగే మండల టీడీపీ అధ్యక్షులు మన కరితాతరావు కూడా 2-3 సార్లు గ్రామ సభలోను అలాగే 2-3 సార్లు ఆయన స్వయంగా కూడా అడగడం జరిగింది. అడిగినా కూడా ఈ రోజుకి కూడా సుమారు ఈ సర్క్యులర్ వచ్చి సెప్టెంబర్లో రావడం జరిగింది. అలాగే అక్టోబర్ నుంచి అన్ని గ్రామాల్లో మన 12 మండలంలో 12 గ్రామాల్లో అన్ని చోట్ల కూడా ఏదో ఒక చోట కోర్టు ఇబ్బంది ఉండి సైట్ ఇవ్వలేకపోయారు, కానీ అన్ని చోట్ల కూడా సర్పంచులు పార్టీకి సంబంధం లేకుండా ఇది గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులు ప్రజల ఆరోగ్యం మీద ఈ వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ప్రజల ఆరోగ్య ఇదిని దృష్టిలో పెట్టుకుని వెంటనే అక్టోబర్లోనే అందరు సర్పంచులు ఈ తీర్మానం ఇవ్వడం జరిగింది. కానీ మనకి ఈ రోజున ఈ లెటర్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు సుమారు 3 నెలలు పైగా వస్తుంది. మన ఎమ్మెల్యేహెచ్పీలు కానీ, వైద్య సిబ్బంది కానీ, ఇంజనీర్లు కానీ, మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, సెక్రటరీస్ కానీ, పంచాయతీ సెక్రటరీస్ కానీ, మన నాయకులు కానీ ఆయన దృష్టిలో పదే పదే పెట్టినా కూడా ఆయన ఇవ్వకపోవడానికి కారణం ఏంటో మాకేం అర్థం అవ్వట్లేదు. మరి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వెల్నెస్ సెంటర్లో ఇవ్వాల్సిందిగా మేము మన మండల ప్రజాప్రతినిధి కేశవరం ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఈ తీర్మానాలు ఇప్పించవలసిందిగా సర్పంచ్ గారిని డిమాండ్ చేస్తున్నాం. మరి మండల ప్రజాప్రతినిధిగా నేను, అలాగే పంచాయతీ వార్డు మెంబర్లు, అలాగే పార్టీ నాయకులు అందరూ కూడా ఈ పంచాయతీ తీర్మానాన్ని వెంటనే ఆయన ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మరి ఇవ్వలేని పక్షాన ఆయన దీన్ని ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనేది ప్రజలకు వివరణ చెప్పాల్సి ఉంటుంది. మరి ఇలాంటి అభివృద్ధిని అడ్డుకుంటున్న ఘనత మన సర్పంచ్ గారికి మరి ఇబ్బంది కాకుండా చూసుకుంటే మంచిదని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ వెల్నెస్ సెంటర్లో ఇవ్వకపోతే మరి మీకు జరిగే ఈ ప్రజల్లో మీకు వచ్చే మరి నెగిటివ్ని మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని తీర్మానాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇవ్వకపోతే కనుక మరి అది మీ విజ్ఞతకే వదిలేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.